ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళకు ధన్యవాదాలు. ఈ వీడియోని చూస్తున్నారంటే మీరు కానీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానీ సెక్స్ సమస్య వల్ల ఇబ్బంది పడుతున్నారని భావిస్తున్నాము. చింత చచ్చినా పులుపు చావదు అన్నట్లు ఎంత వయసు వచ్చినా సెక్స్ మీద పిచ్చి చావక వయాగ్రా టాబ్లెట్లు వాడటం చేస్తున్నట్లయితే, వయాగ్రా టాబ్లెట్లకు బానిస అయిన వారు ఉంటే, వయాగ్రా టాబ్లెట్లు వాడటం వల్ల కిడ్నీలు పాడవుతాయని, నరాల బలహీనత వస్తుందని తెలుసుకోగలరు. అలాగే కంటి చూపు కూడా మందిస్తుంది. ఇలాంటి ఏ సమస్యలు రాకుండా మీకెంత వయసు వచ్చినా కానీ వృద్ధాప్యం వరకు కూడా సెక్స్లో ఎంజాయ్ చేయాలనుకుంటే దీనికి శాశ్వత పరిష్కారం మా దగ్గర ఉంది. మీరు జీవితంలో ఇక ఏ టాబ్లెట్లు వాడవలసిన పని లేకుండా సెక్స్లో పాల్గొని సంతృప్తి పొందగలిగే మార్గాన్ని మేము మీకు వివరించగలము. మాట్లాడాలి అనే ఆలోచన కలిగిన వారు వివరాల కోసం స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడగలరు. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయగలరు. Thank you.